హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం భోగి పండుగ రోజు భోగి పళ్ళు పిల్లల మీద ఎలా పోస్తారు దాని గురించి తెలుసుకుందామండి. అలాగే చిన్నపిల్లలు లేని వాళ్ళు కొంతమంది బొమ్మల కొలువు చేసుకుంటారండి. ఈ రెండింటి గురించి తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తారీఖు సోమవారం పౌర్ణమి తిథిన భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ రోజు ప్రత్యేకంగా చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. భోగి రోజు ఉదయాన్నే పిల్లలకు ఒళ్ళంతా నువ్వుల నూనె పట్టించి మర్దన చేసి స్నానం చేయించాలి. ఇలా చేయటం వల్ల బాడీ వజ్రకాయం అవుతుంది, అనగా గట్టి పడుతుందండి. ఈ భోగి పండుగతో ధనుర్మాసం పూర్తవుతుంది. భోగి పండుగ ముందు రోజు అనగా జనవరి పన్నెండో తారీఖు అర్ధరాత్రి నుండే భోగి మంటలు వేస్తారండి. ఈ భోగి రోజు గోదాదేవి రంగనాయకుల కళ్యాణం జరుగుతుంది. ప్రతి వైష్ణవాలయంలో ఈ కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం వీక్షించిన వాళ్ళకి ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుందండి. ఈ భోగి పళ్ళు ఎవరు పోయాలి, ఎలా పోయాలి, ఏ సమయంలో పోయాలి, ఆనవాయితీ ఉన్నవాళ్లే పోయాలా, లేని వాళ్ళు కూడా పోయొచ్చా అనే విషయాల గురించి కూడా తెలుసుకుందామండి. భోగి పళ్ళు పోయటానికి ఆనవాయితీతో పనిలేదండి, ఎవరైనా పోయొచ్చు. ఎందుకంటే చిన్నపిల్లల్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణగా తలచి పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. భోగి రోజు పెద్దల్ని అందరినీ పిలిచి చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోయిస్తారు. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఈ భోగిపళ్ళు పోయొచ్చు. భోగిపళ్ళు పోయటానికి ఇనుప పాత్రలను మాత్రమే వాడాలి. పూర్వకాలంలో మనకి సోల, మానిక అలా కొలతలు కొలిచే పాత్రలు ఉంటాయండి, వాటిని మాత్రమే వాడాలి. అలాంటి ఒక ఇనుప పాత్రను తీసుకొని రేగిపళ్ళు, పువ్వుల రెక్కలు, చెరుకు గడను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ చెరుకు ముక్కలు, రాగి నాణాలు, నానబెట్టిన నల్ల శనగలు, అక్షింతలు ఇవి అన్నీ ఇనుప పాత్రలో వేసి కలుపుకోవాలి. నానబెట్టిన శనగలు వాడటం వల్ల జాతకరీత్యా ఏమైనా దోషాలు ఉంటే పోతాయండి పిల్లలకి. అలాగే ఒక ప్లేటు తీసుకుని ఆ ప్లేటులో ఒక చిన్న గిన్నెలో గంధం, మరొక గిన్నెలో కుంకుమ, ఇంకొక గిన్నెలో అక్షంతలు తీసుకోవాలి. ఈ భోగిపళ్ళు పోసేటప్పుడు డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. మన సాంప్రదాయం ప్రకారం సంక్రాంతి పండుగ రోజు గాలిపటాలు, చెరుకుగడలు, భోగి మంటలు, తాటి చెట్లు ఇవన్నీ వాడతాం కదండి. వీటన్నిటితో డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. ముందుగా చిన్నారి తల్లి చేత పోయించాలండి. ముందుగా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఈ భోగి పళ్ళు తీసుకొని కుడివైపుకి మూడుసార్లు, ఎడం వైపుకి మూడు సార్లు దిష్టి తీసి పోయాలి. తరువాత అక్షంతలు వేసి ఆశీర్వదించాలి. ఈ భోగి పళ్ళు పోయటం వల్ల చెడు దిష్టి తగలకుండా కూడా ఉంటుందండి. మరియు పిల్లలకి కొంతకాలం వరకు అనారోగ్య సమస్యలేమీ రావు. తల్లి భోగిపళ్ళు పోసిన తర్వాత పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత పోయిస్తారండి.
పిల్లలకు దిష్టి తీసి పోసిన భోగి పళ్ళు తినకూడదండి, ఎందుకంటే అందులో శనగలు కలిపి ఉంటాయి కాబట్టి. అలాగే ఈ భోగి పళ్ళను కింద పడ్డ వాటిని చీపిరితో ఊడవకూడదు, గుడ్డతో తుడుచుకోవాలి. రేగి పళ్ళను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. దాని గురించి మన పురాణాల్లో కూడా ఒక కథ ఉందండి. శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటకు నరనారాయణులు బద్రికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ తపస్సుకు మెచ్చి శివుడు వరం ఇచ్చాడు. అప్పుడు ముక్కోటి దేవతలు నరనారాయణుల మీద ఈ బదరీ ఫలాలు కురిపించారు. ఆ రోజు భోగి పండుగ కావటం ఎంతో విశేషం. ఆ సంఘటనార్థ సందర్భంగా పిల్లలను నారాయణులుగా భావించి పిల్లలకు భోగిపళ్ళు పోసే సంప్రదాయం వచ్చింది. ఈ భోగి పండుగ ముగిసిన తర్వాత సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి మారుతాడు. ఆ రోజే మనకి మకర సంక్రమణం జరుగుతుంది. ఆ రోజు సూర్యుడి రూపం గుండ్రంగా, ఎర్రగా రేగిపళ్లను పోలి ఉంటాడు. సూర్య భగవాను ఆశీస్సులు పిల్లల మీద ఉండటం కోసం ఆ రోజు భోగిపళ్ళు పోసుకుంటారు. భోగిపళ్ళు పోయటానికి వచ్చిన పెద్దలందరికీ తాంబూలంలో శనగలు కూడా తప్పనిసరిగా పెట్టివ్వాలి. ఇవే కాకుండా వాళ్ళ శక్తి కొలది ఏమైనా గిఫ్ట్లు కూడా ఇస్తారండి. ఇప్పుడు మనం బొమ్మల కొలువు గురించి కూడా తెలుసుకుందామండి. ఇంట్లో పసిపిల్లలు లేని వాళ్ళు ఈ బొమ్మల కొలువును చేసుకోవచ్చండి. సృష్టికర్త అయిన బ్రహ్మ బొమ్మలను తయారు చేసి ప్రాణం ఎలా పోస్తాడో అలాగే ఆ బ్రహ్మ కొలువుకి ప్రతీకగా మనకు ఈ బొమ్మల కొలువు వస్తుందండి. సృష్టిలో ఏమేమి ఉన్నాయో అన్ని బొమ్మలను పెట్టొచ్చండి. ఈ బొమ్మల కొలువుకి తొమ్మిది మెట్లు, అంతరువులు అంటారు కదండి, తొమ్మిది మెట్లు ఏర్పాటు చేసుకొని పైన మెట్టు మీద దేవుళ్ళను పెట్టుకోవాలి. అలాగే కింద శాంతం కింద జలచరాలు, దానిపైన నేల మీద తిరిగే జంతువులు, ఆ పైన మనుషులు, అట్లా వరుసలో పెట్టుకుంటా రావచ్చండి. మనకి ఏవైతే పైన ఉండాలి, ఇవి కింద ఉండకూడదు, ఇవి వీటిపైన ఇవి రాకూడదు అని అట్లా అనిపిస్తుందో ఆ ఆర్డర్లో పెట్టుకుంటా రావాలి. మనకి అందుబాటులో వీలుగా ఉన్న మెట్టు మీద పసుపుతో గౌరీదేవిని, పక్కన వినాయకుణ్ణి చేసి పూలతో అలంకరించుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజ చేయాలండి. మిగిలిన బొమ్మలన్నింటినీ కూడా మనం భగవంతుని విలాసంగా చూడాలి.
ఏరియాని బట్టి ఎవరు ఏ పండుగను ప్రధానంగా చేసుకుంటారో ఆ పండుగలో ఈ బొమ్మల కొలువును అంతర్భాగంగా పెడతారు. తమిళనాడులో దసరా పండుగ ప్రధానంగా చేసుకుంటారు. అందువలన దసరా పండుగ రోజు వాళ్ళు బొమ్మల కొలువును పెట్టుకుంటారండి. అలాగే మహారాష్ట్రలో దీపావళికి పెడతారు. మన తెలుగు రాష్ట్రంలో సంక్రాంతికి పెట్టుకుంటామండి. ముక్కనుమ నాడు చేసుకునే సావిత్రి గౌరీదేవి నోమును బొమ్మల నోము అని కూడా అంటారు. అందువలన మన తెలుగు రాష్ట్రంలో బొమ్మల కొలువు సంక్రాంతికి చేసుకునే ఆనవాయితీ వచ్చిందండి. ముక్కనుమకి ముందు రోజు అనగా ఈ బొమ్మల కొలువుకి ముందు రోజు అనగా కనుమ రోజు ఊళ్ళో వాళ్ళు అందరూ మేళతాళాలతో కుమ్మరి దగ్గరకు వెళ్ళి స్వయం పాకం అనగా మోయిని తాంబూలం ఇచ్చి మాకు ఇన్ని బొమ్మలు కావాలి తయారు చేయండి అని చెప్పి వస్తారు. ఈ బొమ్మల కొలువు అన్ని వృత్తుల వారిని గౌరవించే సంప్రదాయం అండి. బొమ్మల కొలువును మూడు రోజులు లేదా ఐదు రోజులు ఉంచాలండి. కొలువు తీసేటప్పుడు మంగళ శుక్రవారాలతో పట్టింపు లేదు. ప్రతిరోజు తప్పనిసరిగా ఇంట్లో దేవునికి నివేదన చేసేటప్పుడు ఈ బొమ్మలకు కూడా నివేదన చేయాలి. కొలువు తీసేటప్పుడు రోజులాగే పూజా నివేదన అయ్యాక కొంచెం పెరుగన్నం పెట్టాలి అమ్మవారికి. నువ్వు వెళ్ళమ్మా, మళ్ళీ తిరిగి వద్దు కానీ వచ్చే ఏడాదికి అని ఆ అమ్మవారిని పంపిస్తాము. అలా పంపేటప్పుడు దారిలో ఏమైనా తినాలి కదా, అందుకని ఈ పెరుగన్నం పెడతామండి. అలాగే తప్పనిసరిగా తాంబూలం కూడా ఇచ్చి పంపిస్తారు అమ్మవారికి. ఈ బొమ్మల కొలువుకి వచ్చిన వారి అందరికీ పండు తాంబూలం ఇవ్వాలి. బొమ్మల కొలువు ఎవరైనా పెట్టుకోవచ్చు, ఆనవాయితీ ఏమీ లేదండి. ప్రతి సంవత్సరం ఆపకుండా చేసుకుంటే బాగుంటుంది. అలా అని ఖచ్చితంగా పెట్టాలి అని కాదు, అది ఒక వేడుక అనమాట. అందుకని అందరూ ఆనందం కోసం జరుపుకుంటారు. ఇలా ఈ బొమ్మల కొలువుకి కానీ భోగి పళ్ళకి కానీ ఆనవాయితీతో పనిలేదండి. ఎవరైనా కూడా ఒక వేడుకలాగా ఆనందంగా జరుపుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.